సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో పన్నెండు రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరములో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలో సంచరించి పర పదహారు తర్వాత అనగా ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్ర శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు ఇరవయో తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి కూడా ఆగస్టు మాసంలో మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు తృతీయ భావంలో మీనరాశిలో పదహారు వరకు సంచారం కొనసాగిస్తాడు కర్కాటక రాశిలో. ఈ కారణం చేత కుటుంబంలో తండ్రి ఆరోగ్యం విషయంలో శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. అధికారుల అండదండలు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకోగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మికంగా నూతన లాభాలు కానీ నూతన అవకాశాలు కానీ చేజిక్కించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా ద్వితీయ భావంలో మిథున రాశిలోను, తర్వాత తృతీయ భావమైనటువంటి కర్కాటక రాశిలోను సంచారం కొనసాగించడం వల్ల శ్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు మీరు ప్రారంభిస్తారు, విజయాన్ని సాధిస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యము, స్త్రీజన సహకారంతో సంతోషము మీకు ఉంటుంది. భాగ్య లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ ఆగస్టు మాసమంతా కూడా లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక పనివారి సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఇంటా బయట చాలా కార్యక్రమాలు ఈ మాసంలో మీరు పూర్తి చేసి సంతోషిస్తారు. వ్యవసాయ రంగంలో కూడా అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృషభ రాశి వారికి ప్రతికూలంగా కూడా సప్తమాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో కన్యారాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి విషయంలో కొన్ని అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ అవకాశం ఉంది. పని భారము, శ్రమ అధికమవుతుంది. ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలు కూడా కాస్త ఇబ్బందికర మారేటువంటి సూచన కనిపిస్తుంది. భూవాహన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, మీ ఆలోచనలు కలిసి రాకపోవడం, సంతానం విషయంలో నిరాశ ఎదురవుతుంది. ఇక దశమ భావంలో కుంభరాశిలో రాహు సంచారం, చతుర్థ భావంలో సింహరాశిలో కేతు సంచారం కాలసర్పదోషాన్ని చూపిస్తుంది. ఈ రకంగా మీరు ఆశించిన పనులు నిరాశను కలిగిస్తాయి. అనుకున్న పనులు జరగకుండా పోతాయి. అనుకున్నంతగా సత్ఫలితాలని అందుకోలేకపోతారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృషభ రాశి వారు తప్పనిసరిగా చతుర్థ కేతు దోషం నుంచి, దశమ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన చేస్తూ కేతు దోషాన్ని, కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి రాహు దోషం నుంచి బయటపడండి. తృతీయ భావములో బుధ సంచారం కాస్త ఇబ్బందిగా ఉంది కనుక సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం, కందిపప్పు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.